ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మా బ్యూటిఫుల్ లైఫ్ అసోసియేషన్ తరపున నమస్కారాలు మరియు ధన్యవాదాలండి. తెలంగాణ రాష్ట్రం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, దుమ్ముగూడెం మండలం, పెద్దార్లగూడెం గ్రామంలో గల అతి నిరుపేద కుటుంబంలోని వ్యవసాయ కుటుంబానికి చెందిన కొరస భద్రమ్మ అనే వివాహిత మహిళ గత కొంతకాలంగా లివర్ సంబంధిత వ్యాధితో బాధపడుతుంది. వయసు 55 సంవత్సరాలు. తరచూ అనారోగ్యంతో బాధపడుతున్నది గమనించిన కుటుంబ సభ్యులు వైద్యుణ్ణి సంప్రదించగా సంబంధిత వైద్యులు వైద్య పరీక్షలు నిర్వహించి లివర్ సంబంధిత వ్యాధిగా నిర్ధారించారు. భద్రమ్మకు compensated liver limosis, mild anaemia, hypokalaemia, కామెర్లు ఉండడం వల్ల లివర్ నీరుతో ఉబ్బిపోతుంది. లివర్ పూర్తిగా పాడైపోయింది. ప్రతి 15 రోజులకు ఒకసారి సుమారు 10,000 రూపాయల ఇంజెక్షన్ వేయించుకోవాలి. మందులు వాడాలి. మందులతో పూర్తిగా నయం కాదు కనుక తప్పనిసరిగా శస్త్రచికిత్స విధానంతో కాలేయ మార్పిడి చేయాల్సిన అవసరం ఉందని వైద్యులు సూచించారు. దీనికి గాను 35 నుండి 40 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందని సెలవిచ్చారు. వీరిది చాలా నిరుపేద కుటుంబం, కూలీ నాలీ చేసుకుని బ్రతికే కుటుంబం కనుక దిక్కుతోచని స్థితిలో ఉండి దాతల చేయూత కోసం ఎదురు చూస్తూ సాయం కోసం స్థానికంగా ఉన్న మా బ్యూటిఫుల్ లైఫ్ అసోసియేషన్ని ఆశ్రయించి సాయం కోరగా తక్షణమే స్పందించి మా BLA నిర్వాహక బృందం వారింటికి వెళ్ళి పరామర్శించి ధైర్యం చెప్పి వైద్య ఖర్చుల నిమిత్తం మా గౌరవ సభ్యులందరి తరపున ఒక 2,000 రూపాయలు మాత్రమే చిరు సాయంగా అందించగలిగాము. మాకున్న ఆర్థిక సామర్థ్యాన్ని బట్టి మా BLA గౌరవ సభ్యులందరి ఆర్థిక సహకారంతో ఈ చిరు సాయం అందించాము. ఈ చిరు సాయం వారికి ఏమాత్రం సరిపోదు కనుక దాతల సహకారంతో పెద్ద మొత్తంలో సాయం అందించడానికి బాధిత కుటుంబానికి మేము అండగా నిలబడ్డాము. మాతో పాటు మానవత్వం గల దాతలు కూడా సహకరిస్తే భద్రమ్మ ప్రాణాలను కాపాడగలం. చినుకు చినుకు ఏకమై వర్షంగా మారినట్టు మానవత్వంతో తలో ఒక్క రూపాయి సాయం చేసినా వారికి ఎంతో గొప్ప మేలు చేస్తుంది. అందరి దగ్గర అన్ని వేళల డబ్బు ఉండదు కనుక డబ్బు సాయం చేయలేని వారు కనీసం ఈ వీడియోని మీ బంధుమిత్రులకు, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయండి. ఇది కూడా సాయంలో భాగమే. మనం డబ్బు సాయం చేయలేకపోవచ్చు, కానీ మన ద్వారా డబ్బు సాయం చేసేవారు ఉంటారు. మాది చాలా చిన్న సంస్థ అండి. మనిషిగా పుట్టినందుకు సాటి మనిషికి సాయపడదాం అనే ఆలోచనతో ఈ బ్యూటిఫుల్ లైఫ్ అసోసియేషన్ అనే సంస్థను స్థాపించాము. మేము రోజు ఏదో ఒక పని చేసుకుంటూ మా స్తోమతకు తగ్గట్టు ప్రతి నెల తలో 100, 200, 1000 రూపాయలు తోచినంత విరాళాలు ఇచ్చుకుంటాం. ఎవరైనా మా నుండి సాయం కోరినప్పుడు ఆ కూడిన నిధి నుండి చిరు సాయం చేస్తాం. సాయం చేసే గుణం మీలో ఉంది కాబట్టే ఇప్పటి వరకు ఈ వీడియోని ఓపికతో పూర్తిగా చూశారు. మీ మానవత్వానికి చేతులెత్తి నమస్కరిస్తూ అభాగ్యులకు అండగా నిలబడదాం, మానవత్వాన్ని కాపాడుకుందాం. Thank you.